ప్రస్తుత సమాజంలో ఖర్చులు ఏ విధంగా పెరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఆ నెలవారీ జీతం సంపాదించే వారు సైతం ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇప్పుడున్న జనరేషన్ అందరూ కూడా ఉద్యోగం చేస్తూ కూడా ఏదైనా ఒక చిన్న పరిశ్రమ ప్రారంభించి, లేదంటే ఏదో ఒక చిన్న business ప్రారంభిద్దామని చెప్పేసి ఆలోచనలో ఉంటున్నారు. అదేవిధంగా మరికొందరైతే సొంతంగా ఏదో ఒక వ్యాపారం చేసి తన కాళ్ళ మీద తాను నిలబడాలని చెప్పేసి ప్రయత్నిస్తుంటారు. సో అయితే ప్రస్తుతం పెరుగుతున్న అధిక ధరల వల్ల కానీ, ఏదైనా కావచ్చు, సంక్షోభం వల్ల కావచ్చు, కరోనా వల్ల కానీ అందరూ ఉద్యోగాలు కోల్పోయి ఏదైనా సొంత business ప్రారంభించాలని చెప్పేసి అత్యధిక ప్రజలందరూ కూడా ఆసక్తి చూపుతున్నారు. సో ఇదే క్రమంలో మనకి గుంటూరులోని Ambica Emterprises వారు కేవలం 10,000 రూపాయలతో ఒక మంచి పరిశ్రమను ప్రారంభించవచ్చు, ఫుడ్ ఇండస్ట్రీలోనే రెవల్యూషన్ తీసుకురావచ్చు అని చెప్పేసి Ambica Emterprises ఎండి అజయ్ గారు చెప్తున్నారు. అసలు కేవలం 10,000 రూపాయలతో ఒక business ఎలా ప్రారంభించవచ్చు, అసలు 12 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా Ambica Emterprises ఎలా ముందుకు వెళ్తుంది, ఆ సీక్రెట్ ఏంటి, ఎంతో మంది చేత పరిశ్రమలు ప్రారంభించి అంటే ఒక్కరిగా వచ్చిన వ్యక్తి ఒక సంస్థలాగా మారే వరకు Ambica Emterprises ఎలా తోడు నీడగా నిలబడుతున్నటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం, పదండి. ప్రస్తుతం మనం Ambica Emterprises ఎండి అజయ్ గారు అయితే మనతో ఉన్నారు. సో అజయ్ గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
అసలు Ambica Emterprises ఎప్పుడు ప్రారంభించారు, అసలు ఇక్కడ జరిగే ప్రాసెస్ ఏంటంటే మా వ్యూవర్స్కి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా సార్. ఎవరైతే ఒక కొత్త పెట్టుబడి పెట్టి ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకుని ఆగిపోయిన వాళ్ళు, అండ్ చాలా మంది కోవిడ్లో జాబ్స్ పోయి ఏమీ లేక కనీసం ఒక నెల వారి కూలీ కూడా లేకుండా మిగిలిపోయిన వాళ్ళు, ఎవరైతే హౌస్ వైఫ్స్ వాళ్ళకంటూ ఒక సొంత కల ఉండి ఆ కళని ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలియక సాక్రిఫైస్ చేసి ఫ్యామిలీ కోసం ఇప్పటికీ స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు, వీళ్ళందరినీ చూసి నాకంటూ ఒక ఐడియా వచ్చిందండి.
అవును,
ఈ ఐడియా ఫస్ట్గా స్టార్ట్ చేసింది ఈ అంబికా గ్రూప్ స్టార్ట్ చేయడానికి కారణం పేదవాళ్ళు. ఎవరైతే ఒక ఉద్యోగం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకంటూ ఒక వేరే ఉద్యోగం మీద ఆధారపడే అవసరం లేకుండా వీళ్ళే ఇంకొకరికి ఉద్యోగం ఇచ్చేటట్టు చేద్దామన్న ఐడియాతో స్టార్ట్ చేసింది ఈ అంబికా గ్రూప్ సార్.
ఓకే.
ఈ రోజున 11 సంవత్సరాలు బట్టి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడానికి కారణం మనం తీసుకొచ్చిన ప్రాజెక్ట్స్.
ఓకే.
అయితే ఈ ప్రాజెక్ట్స్ నాకు మెయిన్ గా నచ్చింది food industry.
Okay.
Food industry ఎందుకని మీరు అడగచ్చు.
అవును, ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది, అదే.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది.
అవును.
అలాగే ఎటువంటి సీజన్ లేకుండా 365 డేస్ ఎప్పుడు బాగా నడిచేది ఒక industry food industry.
Food industry. మరి అజయ్ గారు, అయితే మీ దగ్గరకు కేవలం 10,000 రూపాయలతో వస్తే మీ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఇచ్చి అతని business ఏం పెడితే బాగుంటుందని సజెషన్ చెప్పగలరా?
ఖచ్చితంగా సార్.
వాళ్ళకి ఓన్ థాట్ ఉన్నా పర్లేదు, లేదు మనల్ని ఏదైనా ఒక సింపుల్ గా ఒక 10,000లో ప్రాజెక్ట్ మనకి ఫిక్స్ చేయమన్నా ఖచ్చితంగా చేస్తాం సార్. ఒక 10,000 అని కాదండి, నిజంగా వాళ్ళకి ఏదైనా ఫుడ్ ఇండస్ట్రీలో ఒక రెవల్యూషన్ చేద్దామని కనుక వాళ్ళకి ఆశ ఉంటే వాళ్ళ దగ్గర 1 రూపీ లేకపోయినా కూడా ఇక్కడ ఫైనాన్స్ అవైలబిలిటీ ఖచ్చితంగా ఉంటుంది, విత్ సబ్సిడీ లోన్స్ తో ఉంటుంది.
ఏంటి వాళ్ళు ఒక్క రూపాయి లేకపోయినా సరే business పెట్టాలని ఆలోచన ఉంటే చాలు.
ఒక్క రూపాయి లేకపోయినా కూడా business పెట్టాలి, ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేయాలని సంకల్పం వాళ్ళకు ఉంటే చాలండి.
ఆలోచన
ప్రతి ఒక్కటి ప్రామిస్ మా తరపు నుంచి మేము బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎంత అయితే వాళ్ళకి చేయాలో అంత ప్రాజెక్ట్ సపోర్ట్ మేము ఇస్తామండి.
సపోర్ట్ కూడా ఇస్తారా? ఓకే ఓకే. కేంద్ర ప్రభుత్వాలు కూడా సబ్సిడీ ఇస్తున్నాయి కదా, మరి అవన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తాయా?
ఎస్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్క సబ్సిడీ వీళ్ళకి వర్తిస్తుందండి.
ఓకే
ఇది ఎలా అండి అంటే చిన్న పరిశ్రమలకి పెద్దపీట అని న్యూ ఎంటర్ప్రీనర్స్ స్టార్టప్స్ ఏదైతే ఉందో వీళ్ళకి దాదాపు 10 లక్షల ముద్రా లోన్కి 35% సబ్సిడీ ఉంది.
ఓకే ఓకే. వావ్,
ఈ సబ్సిడీ కూడా మీకు ఎలా రావాలి, ఆ ప్రాజెక్ట్స్ ఏంటనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరే ఎక్స్ప్లెయిన్ చేస్తారా వచ్చిన వాళ్ళకి?
Yes sir.
సో రైట్, అయితే ఇది ప్రస్తుతం అయితే Ambica Emterprises మీరు నిజంగా ఒక పరిశ్రమ పెట్టాలి, ఏదైనా ఒక business చేయాలి అని అనుకుంటే కనుక కేవలం 10,000 రూపాయల పెట్టుబడితో ఒక Ambica Emterprises మీరు ఆ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేస్తే మిగతా డీల్స్ అన్ని కూడా మీకు అజయ్ గారు చెప్తారు. అదే కాకుండా ఒకవేళ మనీ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఏదైనా థాట్ ఉండి, లేదంటే ఒక థాట్ లేకపోయినా సరే, ఆ ఉద్యోగం చేస్తున్నా సరే, ఉద్యోగం చేయకుండా ఉన్నవారైనా సరే ఒక business లో స్థిరపడాలి, ఏదంటే ఒక చేయూత కావాలి, ఇంకొక డబ్బులు సంపాదించే అవకాశం కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా Ambica Emterprises లో ఉన్న నెంబర్కి ఒకసారి అప్రోచ్ అవ్వండి. అయితే కనుక మీకు ఖచ్చితంగా వాళ్ళ తరపు నుంచి మీకు సజెషన్స్ ఇస్తారు. అదేవిధంగా ఎలా చేయాలి, ఎలా అభివృద్ధి చెందాలనేటువంటి అంశాల గురించి కూడా మాట్లాడతారు. సార్ రైట్ అజయ్ గారు, మరి అయితే మీ దగ్గర అసలు ఏమేమి ఎక్విప్మెంట్ ఉంది, అసలు ప్రజెంట్ ట్రెండింగ్లో ఏ ఎక్విప్మెంట్ ఎక్కువగా తీసుకుంటున్నారు, ఎలా సక్సెస్ అవుతున్నారు ఫుడ్ ఇండస్ట్రీలో, వాటి గురించి చెప్తారా?
And first one is the best one. And female ladies ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా నచ్చేది వ్యాపారం పిండి మిల్స్. ఇది వచ్చేసరికి సరళ కంపెనీ, ఇది అందరూ తెలుసు. దీనిలో 1 HP basic నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
బేసిక్ వచ్చేసి 10,000 to 15,000 నుంచి వస్తుంది.
ఓకే
తడి బియ్యం, పొడి బియ్యం, శనగపిండి, బీ పిండి, ఏదైతే పిండిలో ఏదైతే ఉందో అన్ని రకాలు ఇది చేయగలదండి.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి 15,000 బేసిక్ కాస్ట్. ఇది కనుక ఒకటి తీసుకుని జస్ట్ ఒక సింగిల్ ఫేస్ 16 amps తీసుకుంటే మనం ఆల్మోస్ట్ ఒక రోజుకి 5,000 రూపాయలు సంపాదించగలిగిన business స్టార్ట్ చేయొచ్చు.
ఓకే,
ఇది స్టార్ట్ చేయాల్సిన అయ్యే ఖర్చు మనకి 15 నుంచి 20,000 మాత్రమే.
అంతే.
Yes sir.
కేవలం 10 నుంచి 15 వేల రూపాయల ఖర్చుతో పిండి మర ఒకటి తీసుకుంటే ఒక రోజుకి 5,000 రూపాయలు సంపాదించవచ్చు చెప్తున్నారు. అది ఎలా చేయాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా మళ్ళీ మీకు అజయ్ గారు నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక మీకు అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Next sir.
And next వచ్చేసరికి స్పైసెస్ అండి.
ఓకే,
ఇవాళ రోజున కమర్షియల్ యాంగిల్లో ప్రతి ఒక్క హోటల్కి చిన్న చిన్న పుల్కా పాయింట్స్ కానీ కర్రీ పాయింట్స్ కానీ ప్రతి ఒక్కరికి స్పైసెస్ అనేది అవసరం.
అవును.
కానీ ఈ స్పైసెస్ బయట మనకి ఏదైనా బ్రాండెడ్ కంపెనీ కొనాలనుకుంటే వీళ్ళకి వర్కౌట్ అవ్వదు.
ఓకే
సో వీళ్ళందరూ ఎదురు చూసేది ఏంటండి అంటే ఏదైనా ఒక డొమెస్టిక్ లో స్మాల్ స్కేల్లో ఇంట్లో చేసిన మసాలాలు కనుక మనం కనుక సప్లై చేయగలిగితే one of the best demand in the spices ఉంది. అది మన గుంటూరు స్పైసెస్ ఇంకా ఎక్కువ ఉంది.
ఓకే, అవును.
సో ఈ స్పైసెస్ లో మనం 20 నుంచి 25,000 ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి 25,000 కనుక పెట్టుకున్నామంటే 2 HP నుంచి 3 HP దగ్గర నుంచి చిల్లీ పౌడర్ అండ్ పసుపు, ఉప్పు అండ్ చెక్క లవంగ మసాలాలు, పల్లి పౌడర్స్ అండ్ గరం మసాలాస్, చాట్ మసాలాస్, పొడి మసాలాలు ప్రతి ఒక్కటి ఈ మిషన్ చేయగలదండి.
ఓకే.
అది కూడా దాదాపు గంటకి 25 కేజీలు కొడుతుంది.
మిషన్.
దాదాపు గంటకి 25 కేజీలు కొడుతుంది. దీంతో పాటు ఒక సీలింగ్ మిషన్ ఒకటి తీసుకొని మీకంటూ ఒక కంపెనీ బ్రాండ్ నేమ్ ఒకటి వేసుకున్నారంటే మార్కెట్లో one of the best success is the spices business.
ఓకే. Okay. అంటే ప్రస్తుతం ఇదే ట్రెండింగ్ అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా స్పైసెస్.
Present చాలా ట్రెండింగ్.
అవును. Okay, next sir.
And next వచ్చేసరికి gravy machines.
Okay.
Gravy machines అంటే ఏంటి? ఎక్కువ శాతం ఇప్పుడు నేను ఇందా చెప్పిన ఏదైతే కమర్షియల్ యాంగిల్లో ఉన్నారో అదే స్పైసెస్ తో పాటు వాళ్ళకి మసాలాలు అవసరం.
Okay.
గ్రేవీస్ అంటే అల్లం పేస్ట్, చిన్నులపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ ఇలా ఉంది.
Okay. అవును.
కానీ ప్రతి ఒక్క షాపులో ఇలాంటి మిక్సర్లు కొనాలి అంటే కొనలేరు.
అవును.
సో దాన్ని మనం ఏం చేద్దాము, ఒక చిన్న ప్రాజెక్ట్ గా తీసుకుందాము.
ఓకే.
ఈ హోటల్స్, బిర్యానీ సెంటర్స్ ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఎవరో ప్రతి ఒక్క లైన్ ఒక బిర్యానీ హోటల్ ఉంటుంది.
ఓకే. అవునవును.
సో వాళ్ళకి మనము అల్లం పేస్ట్, చిన్నులపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ మనం సప్లై చేస్తే ఎలా ఉంటుంది అనే ఐడియా నుంచి పుట్టిన మిషన్ ఇది.
Okay. Wow.
This is the gravy machine.
Okay.
ఇది 1 HP వస్తుంది. ఇది కూడా స్టార్టింగ్ 20,000 మాత్రమే.
Okay.
ఇది కూడా కేజీ అర కేజీ డబ్బాల్లో ప్యాక్ చేసుకొని దాన్ని కనుక మనం బిర్యానీ హోటల్స్ కనుక సప్లై చేసుకుంటే హాఫ్ ఆఫ్ the cost మనకి మిగులుతుంది. This is the best project.
Okay. Okay sir, next.
Next వచ్చేసి ఇన్స్టెంట్ గ్రైండర్.
ఓకే.
ఈ ఇన్స్టెంట్ గ్రైండర్ ఎందుకు ఉపయోగపడుతుంది? 10 నిమిషాలకి 100 కేజీలు ఇడ్లీ పిండి, దోశ పిండి కొడుతుంది. ఇది ఇన్స్టెంట్ గ్రైండర్ అంటాము. ఓన్లీ జస్ట్ మనం మినపగుళ్ళు బియ్యం దీనిలో పోసి ట్యాప్ ఆన్ చేస్తే చాలు, ఆటోమేటిక్ గా పిండి కిందకు వచ్చేస్తుంది.
Okay.
దీన్ని ప్యాకింగ్ చేసుకొని సీలింగ్ మిషన్ లో సీల్ చేసుకొని మార్కెట్లోకి మనం ఇడ్లీ పిండి, దోశ పిండిగా మనం సప్లై చేసుకోవచ్చు.
Okay. ఇప్పుడు చాలా అంటే కనపడడానికి చిన్నగా కనపడుతున్నా సరే అది చాలా మంచి business అనమాట.
ప్రతి ఒక్క పార్లర్
ఇడ్లీ పిండి, దోశ పిండి అనేవి.
ఇది కనపడటానికి మిషన్ చాలా చిన్నదిగా ఉన్నా కానీ దీనిలో వే ఆఫ్ చేసే మార్కెటింగ్ business చాలా ఎక్కువ.
అవును. అవును, చాలా ఎక్కువ. అవును.
ప్రతి ఒక్క పార్లర్స్ కి, డైరీ పార్లర్స్ కి, మిల్క్ డైరీ పార్లర్స్ కి మీరు కనుక సప్లై చేయగలిగితే హ్యూజ్ ఆఫ్ రేంజ్, మీరు చెయ్యలేనన్ని ఆర్డర్స్ మీకు వస్తాయి.
అవును. ఓకే.
ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ కూడా ఒకసారి చూడండి. ఇడ్లీ ప్యాటర్న్, దోశ ప్యాటర్న్ ప్రతి ఒక్క ఇంట్లో అవసరమైన ప్రోడక్ట్,
అవును, డైలీ రీసైకిల్ కూడా అవుతుంది మళ్ళీ, అది ఖచ్చితంగా రీసైకిల్ అవుతుంది కాబట్టి.
డైలీ రీసైక్లింగ్ అవుతుంది.
Next sir.
Next one is the potato chips industry.
Okay.
సాధారణంగా బయట ఒక పొటాటో చిప్స్ కొన్ని కంపెనీస్ కొనుక్కుంటే 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు ఉంది. కానీ ఈ కంపెనీ కనుక స్టార్ట్ చేయాలంటే ఎన్ని లక్షలు అవుతుందో అని చాలా మందికి భయం ఉంటుంది.
అవును. అవును.
కానీ ఒక పొటాటో చిప్స్ స్టార్ట్ చేయడానికి కేవలం 50,000 మాత్రమే చాలు. ఇది అంబికాలో
అంటే ఒక 50,000తో potato chips industry.
50,000తో potato chips industry పెట్టచ్చు.
Wow. <laughs>
Simple గా ఒక 1 మినిట్ లో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి.
Okay.
First thing, మనము పొటాటోస్ తీసుకున్న తర్వాత పొటాటోస్ పీలర్స్ అంటాము.
Okay.
అంటే పొటాటో మీద ఉన్న తోలు మొత్తం ఇది తీసేస్తుంది.
Okay.
ఈ తోలు తీసిన పొటాటోస్ గనక దీనిలో వేసుకుంటే slice, గ్లంజీస్, క్రంచీ పొటాటోస్ ఆల్మోస్ట్ 6 రకాల పొటాటో లేస్ ఇది చేయగలదు.
Okay. Okay.
ఇది వచ్చేసరికి 2 HP మోటార్తో నడుస్తుంది.
Okay.
So ఇక్కడికి పొటాటో చిప్స్ మనకు బయటకు వచ్చేసినాయి.
Okay.
And దీని తర్వాత దీంతో పాటు ఒక ఎలక్ట్రికల్ కళాయి, గ్యాస్ అనేది అవసరం లేకుండా ఎలక్ట్రికల్ లోనే చిప్స్ ఫ్రై అయిపోయి బయటకు వచ్చేటట్టు కూడా కళాయి మన దగ్గరే ఉంటుంది.
అవును. ఓహో, ఏంటి కళాయి కూడా ఇంకా మళ్ళీ నూనె.
కళాయి కూడా ప్యూర్ Electrical, Go green.
okay.
Ambica is the go green. So అలానే గ్యాస్ అవసరం లేదు, ఓన్లీ electrical లోనే ఆ చిప్స్ ప్యాకింగ్ చేసుకొని కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ తో బయట స్కూల్స్ కి, కాలేజెస్ కి, యూనివర్సిటీకి, ప్రతి ఒక్క చోట బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ తో సహా ఈ చిప్స్ అయితే మీరు చేసుకోవచ్చు.
Okay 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 okay.
Small scale potato chips ఇండస్ట్రీలో ఇది వన్ ఆఫ్ the best.
అవును, ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు పొటాటో చిప్స్
ఇప్పుడు ప్రజెంట్ పొటాటో చిప్స్ అనేది బాగా ట్రెండింగ్.
ట్రెండింగ్ ఉంది. అవును అవును అవును
Railway stations and bus stand లో అయితే దీనికి అసలు హ్యూజ్, మీరు ఇవ్వాలే కానీ వేల ప్యాకెట్లైనా తీసుకునే అంత ఆర్డర్స్ ఉన్నారు.
అవును.
సో దాన్ని కూడా స్మాల్ స్కేల్లో చేసింది పొటాటో ఇండస్ట్రీ. ఇది కూడా one of the best industry,
ఓకే ఓకేనండి. అంటే ఎక్కువ శాతం మహిళలు ఇంట్లోనే ఉండిపోయి వారు ఏం చేయలేరు అని చెప్పేసి వాళ్ళు ఒకళ్ళు చేద్దామనుకున్నా సరే పెళ్ళైన తర్వాత బయటికి పంపించలేక ఉండిపోవడం వల్ల వాళ్ళందరూ ఇంట్లోనే ఉండి ఏదైనా business చేస్తే బాగుంటుంది అనుకున్న వాళ్ళందరికీ ఇవన్నీ కూడా చాలా బాగా సూట్ అవుతాయి కదండి.
చాలా బాగా సూట్ అవుతాయండి. అలాగే లో బడ్జెట్, లో ఇన్వెస్ట్మెంట్ లో కూడా ఇది చాలా బాగా సూట్ అవుతాయి.
ఓకే.
ఎవరైతే గ్రేటర్ కమ్యూనిటీస్ అపార్ట్మెంట్స్ లో ఉండి ఏమి చేయలేక ఉండిపోతారో వాళ్ళు కూడా ఆ అపార్ట్మెంట్స్ మీ హౌసెస్ లోనే ఉండి చేసుకునే business ఇవ్వండి.
ఓకే.
దీనిలో నాకు ఇష్టమైన business is the groundnut oil అండి, Oil business.
ఓకే.
ఇది వచ్చేసరికి నూనె గానుగా అంటాము.
ఓకే.
దీనిలో 1 కేజీ పల్లి వేస్తే అర కేజీ నూనె వస్తుంది. దీన్ని ప్యాకింగ్ చేసుకొని మనం wooden oil, wood press oil కింద మనం చేసుకుంటాము.
అవును.
ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్ లో హార్ట్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ చాలా ఎక్కువగా ఉన్నందువల్ల ఈ business అయితే బాగా రన్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి మీరు కనుక ఒరిజినల్ గా ఆయిల్ తీసి ఇస్తాము అనేది ఒకటి కనుక మీరు నిరూపించుకుంటే this is the best machine అండి. ఇది వచ్చేసరికి బేసిక్ కాస్ట్ 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ యాజ్ ఎ డొమెస్టిక్ లో మనం కమర్షియల్లోకి వెళ్ళాలంటే దీనిలో వచ్చేసి 2 HP ఉంటుంది. దాని కాస్ట్ వచ్చేసి 35,000 రూపీస్ మాత్రమే. ఈ 35,000 లో మీరు wood press oil industry start చేసేయచ్చు.
ఓకే. ఓకే.
అండ్ తర్వాత వచ్చేసరికి 10,000 లో వచ్చేసి మనకి జొన్న రోటీ మిషన్ అండి, జౌరా రోటీ అంటాం. అండ్ దీనిలో వచ్చేసి మనకి పరోటా, జౌరా రోటీ, మల్టీగ్రెయిన్స్ రోటీ చేసుకోవచ్చు. ఈ రోటీని మనం జస్ట్ లైట్ గా హీట్ చేసి మార్కెట్లోకి అయితే సప్లై చేయొచ్చు. అండ్ మీ అపార్ట్మెంట్స్ లో, గేటర్ కమ్యూనిటీస్ లో మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు కూడా ఇది సప్లై చేసుకోవడం చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కేవలం 10,000 మాత్రమే.
ఓకే.
అండ్ తర్వాత వచ్చేసరికి ప్రజెంట్ కాదు ఎప్పుడు ట్రెండింగ్ అయ్యే business జ్యూస్ business.
అవును.
ఏ హాస్పిటల్స్ దగ్గరైనా, అపార్ట్మెంట్స్ దగ్గరైనా, స్కూల్స్ దగ్గరైనా సరే ఏదైనా ఒక జ్యూస్ పాయింట్స్ కానీ, మిల్క్ షేక్స్ కానీ, పార్లర్స్ కానీ ఏది పెట్టాలనుకున్నా కూడా మనం ఫస్ట్ ఆలోచించేది ఇదే సుజాత మిక్సీస్. ఈ Sujatha mixies మొత్తం గుంటూరు జిల్లా మొత్తానికి మనం డిస్ట్రిబ్యూటర్స్ అండి.
Okay. Okay.
బయట ఆన్లైన్ కాస్ట్ లో కూడా తక్కువగా మనకి సుజాత మిక్సీస్ అండ్ సర్వీస్.
Okay.
దీనికి ఎటువంటి సర్వీస్ వచ్చినా జస్ట్ మీరు ఇక్కడ పంపిస్తే చాలు, మళ్ళీ రిపేర్ చేసి మేమే పంపిస్తాం, మీరు రావాల్సిన అవసరం లేదు.
Okay. Okay.
So Sujatha mixies all types of అయితే ఇక్కడ దొరుకుతాయండి.
ఓకే. రైట్. ఇది కేవలం 10,000 రూపాయల పెట్టుబడితో దాదాపుగా ఎన్ని ఒక 30 దాకా చెప్పినట్టున్నారు. అన్ని business ఐడియాస్ ఉన్నాయి అనమాట. ఇంకా business ఐడియాస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే కేవలం మీరు business చేయాలని ఒక ఆలోచన ఉంటే చాలు, ఒక్కసారి ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ అజయ్ గారిని సంప్రదించండి. అంటే అజయ్ గారు, ఇప్పుడు చాలా మంది బీటెక్ ఫినిష్ చేసిన వాళ్ళందరూ కూడాను ఏదన్నా ఒక చిన్న business స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందేమో ఆలోచిస్తూ ఉంటారు. అంటే నిరుద్యోగులు కూడా ఎక్కువ మంది ఉండడంతో వారందరూ కూడా ఏదైనా ఒక business స్టార్ట్ చేస్తే బాగుంటుంది. వాళ్ళ కోసం ఏమన్నా స్పెషల్గా ఏమైనా ఉన్నాయా?
సార్, మన దానిలో వచ్చేసరికి ఒక బీటెక్ చదివిన వాళ్ళు స్టూడెంట్స్ అనేవాళ్ళు కాదు సార్. ఒక చిన్న స్థాయి దగ్గర నుంచి, కుర్రోళ్ళ దగ్గర నుంచి చదివిన వాళ్ళు కానీ సీనియర్ సిటిజన్స్ వరకు అండ్ మిడిల్ క్లాస్ పర్సన్స్ ప్రతి ఒక్కళ్ళు స్టార్ట్ చేసుకునే మెయిన్ business అండ్ తక్కువ బడ్జెట్లో అయ్యే business snack item sir. Sir, snack ఐటెంలో వచ్చేసరికి ఎక్కువగా ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీస్ కానీ పిల్లలు కానీ మెయిన్ ఫుడ్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టేది దాంతోపాటు సగానికి సగం స్నాక్ ఐటమ్.
అవును
కానీ ఎక్కువ లాభం తెచ్చిపెట్టేది కూడా స్నాక్ ఐటమ్.
అవును. ఇప్పుడు మనం స్నాక్స్ చూస్తే బయట మార్కెట్లో ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటాయి. ఒకవేళ ఎంతో కష్టపడాలేమో, ఎలా చేస్తారు ఏంటని ఒక భయం కూడా ఉంటుంది.
ఎస్, కానీ ఈ కష్టం మొత్తాన్ని మనం తినేటప్పుడు ఫీల్ అవడం తప్పితే దాన్ని చేసేటప్పుడు మాత్రం అంత కష్టం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
మరి అవునా? ఓకే
టు బి ఒకప్పుడు ఇంత కష్టపడేది కానీ ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్ లో మనకి ప్రతి ఒక్కటి కూడా మిషన్స్ వచ్చేసినాయి. ఆ మిషన్స్ కూడా బో వాల్యూస్ ఏం కాదు, జస్ట్ నార్మల్ ఒక 5,000 నుంచి మనకి స్నాక్స్ మిషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి.
ఓకే ఓకే, 5000 నుంచే.
ప్రతి ఒక్కటి ఎస్ బేసిక్ 5,000 నుంచి స్నాక్ మిషన్స్ ఉన్నాయి.
ఓకే
అండ్ దీనికి అయ్యే ఖర్చు తక్కువ, కానీ దీనికి మనం అమ్మగా వచ్చే లాభం ఎక్కువ.
ఓకే
ఇది ఎవరు స్టార్ట్ చేయొచ్చు అండి అంటే మీరు ఒక బీటెక్ చదివిన పర్సన్ అవ్వండి, సీనియర్ సిటిజన్స్ అవ్వండి, మీ చుట్టుపక్కల schools, colleges, universities, hospitals, anything ఏదైనా ఉండండి, జస్ట్ పిల్లలు తిరిగే ఏరియా ఉంటే చాలు, మీరు ఈ స్నాక్ business స్టార్ట్ చేయొచ్చు.
ఓకే
దీని గురించి ప్రతి ఒక్కటి నేను ఒక మెయిన్ స్నాక్ ఏదైతే ఉందో నేను ప్రతి ఒక్కటి నేను మీకు చెప్తాను చూడండి.
ఓకే
ఇది వచ్చేసి ఎగ్ కుల్ఫీ మిషన్ అండి.
ఓకే
అండ్ ఒక ఎగ్ కుల్ఫీ కాస్ట్ వచ్చేసరికి 40 రూపీస్, కానీ దీనికి అయ్యే ఖర్చు మనకి కేవలం 10 రూపీస్ మాత్రమే.
ఓకే
అండ్ తర్వాత వచ్చేసరికి French fries machine. French fries మనం బయట కొనాలంటే 50 రూపాయలు, మనకు అయ్యే ఖర్చు 15 రూపీస్ మాత్రమే.
ఓకే
అండ్ తర్వాత వచ్చేసరికి onion pakoda and spring roll, spring potato machine, onion flower onion.
okay. ఇదేనా అది? Okay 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 okay
Yes, this is the onion flower onion machine. Just ఒక ఆనియన్ తీసుకొని మనం ఇక్కడ పెట్టేసి ప్రెస్ చేస్తే ఫ్లవర్ ఆనియన్ వస్తుంది. ఈ flower onion ని మనం ఆయిల్ ఫ్రైయర్ లో ఫ్రై చేసుకుంటాము.
okay
ఈ ఫ్లవర్ ఆనియన్ బయట కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ తీసుకుంటున్నారు, కానీ మనకు ఒక స్నాక్ తయారయ్యడానికి మనకు అయ్యే కాస్ట్ 20 రూపీస్ మాత్రమే.
ఓకే
ఈ మిషన్ మనకి కేవలం 1800 రూపీస్ మాత్రమేనండి స్టార్టింగ్.
okay
and తర్వాత ఎగ్ కుల్ఫీ మిషన్ వచ్చేసరికి 8000 rupees starting. And oil fryers వచ్చేసరికి కేవలం 5900 రూపీస్ మాత్రమేనండి కాస్ట్.
okay
వీటన్నిటితో ఓన్లీ ఇక్కడ ఉన్న మిషన్స్ తో దాదాపు 18 టైప్స్ ఆఫ్ స్నాక్స్ చేసుకోవచ్చు. ఈ snacks ఎలా చేయాలి, దీని R&D ఏంటి, ఎలా ముందుకెళ్ళాలి అనేది ప్రతి ఒక్కటి కూడా అంబికా తరపు నుంచి మీకు ఫార్ములా ఇవ్వడం జరుగుతుంది.
okay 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 right. అయితే ఒక స్నాక్ ఐటమ్ బిజినెస్లోకి ముందుకెళ్ళాలి, ఫుడ్ ఇండస్ట్రీలో స్నాక్ ఐటమ్తో business పెట్టాలనుకునే వారందరికీ కూడా ఈ Ambica Emterprises అనేది చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీరు అందరూ కూడా ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేస్తే కనుక మీకు ఫర్దర్గా ఇంకేమన్నా మీ మిస్ అయినా ఇక్కడ ఏమైనా చెప్పలేకపోయినా సరే వాటి అన్నిటి గురించి కూడా చాలా ఓపికగా అజయ్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు.
తప్పకుండా. దీని వచ్చేసరికి డౌ మేకింగ్ మిషన్ అంటాము.
ఓకే okay okay
అండ్ గోధుమ పిండి కానీ సున్నుండల పిండి కానీ ఏదైతే మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకున్నామో దాని గురించి సంబంధించిన మొత్తం డౌ మిషన్స్ అండి ఇవి.
ఓకే
అండ్ ఇది వచ్చేసరికి sweet corn machine sir.
okay
Sweet corn start చేసుకోవాలనుకుంటే one of the best machine ఇది. ఒక స్వీట్ కార్న్ కప్ వచ్చేసరికి మనకు 30 రూపీస్ ఉంది, కానీ దీనిలో 10 రూపీస్కి మనం స్వీట్ కార్న్ తయారు చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇన్స్టెంట్ సోడా మిషన్స్ అండి. అండ్ సమ్మర్ స్పెషల్ సోడాస్ కానీ షేక్స్ కానీ ఏ తయారు చేసినా ఈ మిషన్ బాగా ఉపయోగపడుతుంది. And next one is the chocolate fountain. Chocolate fountain మీ అందరూ తెలుసు. ఈ చాక్లెట్ ఫౌంటైన్ కాస్ట్ కేవలం 3200 రూపీస్ మాత్రమే. అండ్ తర్వాత వచ్చేసరికి మోసంబి మిషన్, బత్తాయి జ్యూస్. ఓన్లీ బత్తాయి జ్యూసే పెట్టి చాలా సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ మిషన్ కాస్ట్ కేవలం 7500 రూపాయలు మాత్రమే.
సో అజయ్ గారు, అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ చపాతీ, పరోటా, పుల్కా. సో అసలు అంటే ఈ మిషన్ మీద ఎలా వర్క్ అవుతాయి, ఎలా వర్క్ చేస్తారనేది ఒకసారి చూపిస్తారా మాకోసం?
ఎస్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్స్కి వెళ్ళే పని. సో ఇన్స్టెంట్ ఫుడ్స్ కి మార్కెట్లో అయితే బాగా డిమాండ్ ఉంది. ఈ ఇన్స్టెంట్ ఫుడ్స్ హైజీనిక్ గా ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాజెక్ట్ మొత్తం ఎలా ఉంటుంది, మిషనరీ ఎలా ఉంటుంది, మొత్తం అయితే నేను లైవ్ లో నా సక్సెస్ స్టోరీ కూడా మీకు దీనిలో యాడ్ అయి ఉంటుంది. ఒకసారి నాతో పాటు వచ్చేయండి, ఖచ్చితంగా అన్ని మీకు చూపిస్తాను.
సో అజయ్ గారు, ఫస్ట్ స్టెప్ ఏంటి అసలు?
సార్ ఇప్పుడు మనం తయారు చేసుకుంది, ఇప్పుడు మనం ఉన్న ఇండస్ట్రీ వచ్చేసరికి phulka chapati puri instant foods and hygienic foods లో అయితే మనం ఇండస్ట్రీలో ఉన్నాము.
Okay okay
ఈ ఇండస్ట్రీలో వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు మనం పుల్కా చపాతీ పూరి తయారు చేయబోతున్నాము.
okay
దీని ఫస్ట్ స్టెప్ మనం తీసుకున్నది వచ్చేసరికి dough. This is the dough machine అండి.
okay okay
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డౌ మిక్స్ చేసుకుంటాం.
okay
This is the second step అండి. ఇక్కడ బాల్ కట్ చేసుకుంటాము. అండ్ ఈ బాల్ వచ్చేసరికి మనము చపాతీ ప్యాకెట్ ఎంతైతే తయారు చేసుకుంటామో దాన్ని బట్టి అయితే మనం ఈ బాల్ అయితే ప్రెస్ చేసుకుంటాము.
ఎక్కడికి వెళ్ళు?
This is the ball cutting machine. మనం ఏదైతే డౌ తీసుకున్నామో ఆ డౌ ప్రెస్ చేసిన బాల్ అయితే మనం దీనిలో చపాతీగా మార్చుకుంటాము. అండ్ చపాతీగా మార్చుకుంటూ దాంతో పాటు ఇది 7 డేస్ పాటు అయితే షెల్ఫ్ లైఫ్ ఉంటుందండి. ఎటువంటి ప్రిజర్వేటివ్ లేకుండా ఈ మిషన్ సంబంధించిన హాఫ్ కుక్ చపాతీ యూనిట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ మిషన్ లో ఉన్న హార్ట్, దీనిలో ఉన్న ఆటాలో ఉన్న తడి మాయిశ్చర్ని తీసుకొని దీనిలో ఉన్న పొడి మాయిశ్చర్ని రోటీకి ఇచ్చేసి ఆ రోటీని 7 డేస్ పాటు షెల్ఫ్ లైఫ్ ఉండేలా చేస్తుంది. This is the total వచ్చేసరికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అండి. ఈ ఇండస్ట్రీ కూడా మీకు సబ్సిడీ లోన్ అయితే ఉంది. అండ్ ఒకసారి ఇండస్ట్రీ బ్రీఫ్ గా చూపిస్తాను. అండ్ బాల్ ఎలా ప్రెస్ చేస్తామో, ఆ ప్రెస్ చేసిన బాల్ చపాతీ ఎలా వస్తుంది అనేది నేను చూపిస్తాను ఒకసారి. జస్ట్ ఒక బాల్ మనం బై హ్యాండ్ తీసుకున్నాము, జస్ట్ మిషన్ లో వేసాము, ప్రెస్ చేసాము, అంతే, కిందకి చపాతీ వచ్చేస్తుంది. This is the simple technique. Sir ఈ ఇన్స్టెంట్ ఫుడ్స్, హైజీనిక్ ఫుడ్స్ మీరు ఏదైతే మిషనరీ మొత్తం చూసారో ఈ మిషనరీ మొత్తం ఒక small scale half cook chapati making machine అంటారు. ఇది కూడా సబ్సిడీ లోన్స్ లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా వర్కౌట్ అయింది. అండ్ ఈ మిషనరీ కనుక మనం కనుక ప్లాన్ చేయాలంటే సుమారు ఒక 8.5 lakhs అయితే మనకు కావాల్సి వస్తుందండి.
అంటే ఇప్పుడు ఒకవేళ అంత ఖర్చు పెట్టలేను అనుకున్న వాళ్ళు మరి ఇదే ఫుడ్ business లో ఇదే business చేయాలనుకుంటే వాళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయం ఉందా సార్?
ఖచ్చితంగా ఉంటుంది సార్. ప్రతి ఒక్కళ్ళు ఇలా ఒక 8.5 lakhs పెట్టేసి ప్రతి ఒక్క ఊర్లో ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే అది అందరికీ కుదరకపోవచ్చండి. అది వర్కింగ్ వల్ల అవనండి, ఫైనాన్షియల్ సపోర్ట్ వల్ల అవనండి. కానీ వాళ్ళకి నేను ఇచ్చే సపోర్ట్ ఏంటండి అంటే మన అంబికా తరపు నుంచి ఇప్పుడు నేను ఇక్కడ తయారు చేసిన ప్రొడక్ట్ ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి నేను పంపించగలుగుతున్నాను. అలాగే మీ ఊరు, మీ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడి నుంచి జస్ట్ స్క్రీన్ మీద కనపడుతున్న ఒక్క జనకి కాల్ చేయండి. ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే మీకు నేను డైరెక్ట్గా ఒక డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఇవ్వగలను, మీకు నేను ఓన్గా ఫ్రాంచైజ్ ఇవ్వగలను. ఇక్కడ నుంచి ప్రొడక్ట్ ఏదైతే ఉందో 8.5 lakhs లో తయారయ్యే ప్రోడక్ట్ నేను మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేను ఇవ్వగలను. జస్ట్ ఈ ప్యాకెట్కి కాస్ట్ మీరు తీసుకొని అక్కడ లోకల్గా మీరు మార్కెటింగ్ చేసుకోవడానికి ఏమేం కావాలి సఫిషియెంట్ ప్రతి ఒక్కటి నా తరపు నుంచే ఉంటుంది.
అంటే ట్రైనింగ్ కూడా మీరే ఇస్తారా?
ట్రైనింగ్ నేనే ఇస్తాను, మార్కెటింగ్ నేనే చెప్తాను. అండ్ అక్కడ డిపార్ట్మెంట్ స్టోర్స్ లో ఎలా కలవాలి, మీరు కూడా ఒక వెండర్గా ఎలా వెదగాలనేది ప్రతి ఒక్కటి అంబికా తరపు నుంచి R&D ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా మీరు కనుక నేర్చుకోవాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మీరు గుంటూరు వచ్చేయండి. ఒక్కసారి మా అంబికా గ్రూప్ ఇండస్ట్రీ కనుక వస్తే ఇది ఎలా తయారు చేసుకోవాలి, మీరే ఓన్గా ఫ్రాంచైజ్ ఎలా చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి కూడా నేను నేర్పిస్తాను. This is my promise.
Ambica Emterprises semi auto roti machine దగ్గర అయితే ఉన్నాము. సో దీని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసలు ఈ రోటీ మిషన్ ఎలా పనిచేస్తుంది, అసలు దీంట్లో నుంచి ఇన్స్టెంట్గా రోటీస్ ఎలా వస్తున్నాయి అనేది దీని గురించి మనతో మాట్లాడడానికి Ambica Emterprises నుంచి CEO Vikram గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మనకి ఈ మిషన్ ఎలా వర్క్ అవుతుంది, అదేవిధంగా దీన్ని ఒకవేళ కొనుక్కుంటే వారికి ఎలాంటి లాభాలు ఉంటాయి అనేది కూడా మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఈ యాక్చువల్గా ఈ మిషన్ పేరు వచ్చి సెమీ ఆటోమేటిక్ చపాతీ మిషన్ అండి.
ఓకే
దీనిలో ఏమేమి తయారవుతాయంటే పుల్కా చపాతీ, జొన్న రొట్టి, రాగి రొట్టి, సజ్జ రొట్టి, మల్టీగ్రెయిన్, రుమాలి రొట్టి, పూరి, A to Z everything ఒకటే మిషన్లో తయారవడం జరుగుతుంది.
ఓకే ఓకే okay. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా డైట్ ఫాలో అవుతున్నారు.
అవును, డెఫినెట్లీ.
అండ్ ఇప్పుడు ట్రెండింగ్ business కూడా, ఫుడ్ business లో ఇది బాగా ట్రెండ్ అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అందరూ.
చిన్నవాళ్ళ కాడి నుంచి 60 years 70 years ప్రతి ఎవ్రీ పర్సన్ కూడా మార్నింగ్ కాడి నుంచి లేచిన కాడి నుంచి మన చపాతీ కానీ, ఈవినింగ్ వచ్చి జోవారీ రోటీ కానీ అన్ని తయారు చేయడం జరుగుతుంది.
అవును అవును అవును. ఓకే
ఈ మిషన్లో వచ్చి మనకి అన్ని ప్రోడక్ట్లు ఒకటే మిషన్లో తయారవడం కూడా మనకి చాలా మంచి విషయం అని చెప్పాలి.
ఓకే. అన్ని ప్రోడక్ట్స్ ఈ ఒక్క మిషన్లోనే.
ఒకటే only one machine, only one machine.
Okay
ఇది ఏ విధంగా సహాయపడుతుంది అంటే ఇప్పుడు చిన్న business చేయాలనుకున్న వాళ్ళు ఇంటికాడ ఉండి చిన్న business వ్యాపారం చేయాలనుకున్నా కానీ పెద్ద మొత్తంలో అన్ని రకాల మిషనరీస్ తీసుకోవాల్సిన పని లేదు. ఒకే మిషనరీతో అన్ని రోటీలు సప్లై ఇవ్వచ్చు.
okay okay
మనం ఫర్ సపోజ్ ఒక చిన్న స్కేల్, స్మాల్ స్కేల్ ఒక చిన్న షాప్ తీసుకుని కూడా ఈ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక దీని రిపేర్ విషయానికి వస్తే కనుక దీనిలో 1 HP motor ఉంది, Crompton company motor ఉంది.
okay okay okay
ఈ Crompton company అనేది బెస్ట్ కంపెనీ మోటార్. మీకు winding ఏదైనా ప్రాబ్లం ఉన్న లోకల్కి ఎక్కడికైనా చేయించుకోవచ్చు.
okay okay
మనం దీని సపోర్ట్ 15 years వరకు మన లైఫ్ ఇస్తాం.
okay okay okay.
దీనిలో జీరో మెయింటెనెన్స్, ఒక్కసారి investment, zero maintenance.
Zero maintenance. ఇప్పుడు ఈ మెటీరియల్ అంతా మళ్ళీ వేస్ట్ అవుతుంది, ఇదేమన్నా?
మన హ్యాండ్ మేడ్ ఇది మళ్ళీ రీసైక్లింగ్ అవుతుంది సార్, మళ్ళీ రీసైక్లింగ్.
ఆహా, రీసైక్లింగ్ మళ్ళీ పిండిలోకి వెళ్ళిపోతుందా?
ఇది ఆట ఎంత అయితే ఉందో అంతవరకు మనకి బయటికి అవుట్పుట్ రావడం జరుగుతుంది,
ఓకే ఓకే. ఆహా, ఓకే ఓకే. సో అందుకోసం అనుకుంటా అయితే ఎక్కడ వేస్ట్ అయ్యేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మనం చేతితో చేస్తే ఎక్కువ వస్తాయి, కానీ తక్కువ వస్తాయి, దీంతో చేస్తే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉండదు, నో వేస్టేజ్. అవునవును. దీనిలో ఏమంటే యాక్రీజ్ ఉంటుంది సార్, సైజు యాక్రీజ్ ఉంటుంది, కరెక్ట్గా యూనిఫామ్గా ఉంటుంది, థిక్నెస్ ఒకటే యూనిఫామ్గా ఉంటుంది.
ఓకే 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 ఓకే.
అందులో మీకు చెప్పినట్టు కూడా వాటర్ కంటెంట్ కూడా దీనిలో ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది మిషనరీతో.
అవును, ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి.
దానివల్ల మన ప్రొడక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. మనం ఒక గంట దీన్ని నాన్ స్టాప్గా రన్ చేస్తే 2000 రోటీస్ వస్తాయి సార్.
అవునవునవును. అబ్బా, ఓకే
ఒక్కొక్క రోటీని కూడా మనం 2 రూపీస్లోనే ప్రిపేర్ చేయొచ్చు.
ఓకే. 2 రూపీస్లో.
ఇప్పుడు 2 రూపీస్లో మీరు వితౌట్ కర్రీతో మీరు బయట తీసుకున్న 6 రూపీస్ ఉంది సార్ ఇప్పుడు మార్కెట్.
ఓకే. అవును, 8 రూపీస్ ఉంది, నేనే తీసుకుంటా కదా.
అంటే ఇప్పుడు 2000 రోటీని మనం 2000 ఇంటూ 6 రూపాయలకి అడిగేసుకుంటే కనుక 12,000 రూపాయలు మనకి ఒక వన్ అవర్లో మనం అరేంజ్ చేయొచ్చు.
అవును, 1 అవర్లో వచ్చేస్తుంది, ఎన్ అవుతుంది.
మన ఖర్చు వచ్చేసి దీనిలో 4000 వరకు ఉంటుంది సార్.
ఓకే ఓకే.
మన ఖర్చు 4000 ఉండదు. అంటే ఈ విధంగా మనం ఒక గంట పనిచేస్తే 8,000 రూపాయల వరకు కూడా మార్జిన్ అరేంజ్ చేసుకోవచ్చు.
మనం మార్చవచ్చు ఓన్లీ గంటల్లోనే.
ఒక గంటలో 8,000 రూపాయలు.
ఇందులో మళ్ళీ మనం పని చేస్తుంది కూడా ఏం లేదు, మొత్తం మిషనే చేసుకుంటుంది అసలు, మొత్తం ఆటోమేటిక్ మిషనే అని చూసుకుంటే చాలు, మెటీరియల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
లేదు, ఆటోమేటిక్ మిషనరీ సార్. ఓన్లీ మన మిక్సింగ్, మన ఏదైతే మిషన్లో సైజు అది మనం చూసుకుంటూ ఉంటే చాలు సార్.
ఓకే.
మన తర్వాత కుక్ చేసుకొని అమ్ముకోవాల్సి వస్తుంది.
అవును.
ఇది మినీ మోడ్ చపాతీ మిషన్ అండి. ఇది నానో చపాతీ మిషన్ అని పిలవచ్చు.
ఓకే ఓకే
దీనిలో వచ్చి పుల్కా చపాతీ పూరి వరకే చేసుకోగలుగుతాం. ఇక జొన్న పిండి వచ్చేసరికి కనుక 50% జోవర్ రోటి వేరే ఆటోని మిక్స్ చేయాల్సి వస్తుంది ఈ మిషన్లో అయితే.
ఓకే ఓకే. ఆహా, దీంట్లో ఓకే.
దీనైతే ఒరిజినాలిటీ జోవార్ రొట్టి రాదు, మనం మిక్స్ చేయాల్సి వస్తుంది.
Okay okay
అది మళ్ళీ పుల్కా మటుకు ఒరిజినల్ పిండితో తయారు చేయొచ్చు.
okay
దీని ప్రొడక్షన్ వచ్చేసి పర్ అవర్ 900 ప్రొడక్షన్ ఉంటుంది దీనిలో.
okay. సో ఇది ఎంత ఉంటుంది మిషన్? ఇది వచ్చేసరికి కాస్ట్ 65,000 ఉంటుంది.
ఇది 65,000 ఉంటుంది సార్, 65,000.
Okay okay.
ఇప్పుడు మనం చిన్న అంగళ్ళు రోడ్డు మీద పెట్టుకున్న అంగళ్ళు కూడా మనం రోడ్డు మీద ఫిట్ చేసుకోవచ్చు.
పెట్టి ఫిట్ చేసుకుని
స్టాండ్ వస్తుంది, లేకపోతే వాళ్ళ కౌంటర్ మీద ఫిట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఒక గంట వరకు 900 వరకు చపాతీస్ ఉంటుంది.
ఓకే.
దీనిలో ఇంకోటి ఏమంటే పచ్చి చపాతీని కూడా 2-3 రోజుల తర్వాత యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓ ఓకే రైట్. అయితే ఇప్పుడు ప్రస్తుతం బాగా ట్రెండింగ్ ఏదైనా ఉందంటే కనుక చపాతీ పుల్కా అనేది బాగా ట్రెండింగ్ ఫుడ్ business అని చెప్పొచ్చు. సో ఈ business లోకి రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి మీరు Ambica Emterprises ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి మీరు కాంటాక్ట్ అయితే వీరి దగ్గర మొత్తం ఆటో మెషిన్స్ అన్ని కూడా ఉన్నాయి. అంటే రెడీ టు ఇంకా మీరు సప్లై డెలివరీ అంతే. ఇంకా మీరు ఒక్కసారి ఇక్కడ నుంచి మెషిన్ తీసుకెళ్లారంటే నెక్స్ట్ డే నుంచే కాదు, నెక్స్ట్ అవర్ నుంచే కూడా మీ business స్టార్ట్ చేసేయచ్చు. అంత ready to supply business equipment అంతా ఇక్కడ ఉందని చెప్పొచ్చు. 10,000 రూపాయల నుంచే మీరు పరిశ్రమను ప్రారంభించవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా చూపించారు కూడా, దానికి సంబంధించినటువంటి business ఐడియాస్ కూడా మనకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా ఎవరైతే ఇంకా ఉద్యోగం చేయాలనుకుంటే కనుక వారు కూడా ఒక్కసారి Ambica Emterprises సంప్రదిస్తే ఉద్యోగ అవకాశాలు కూడా అంటే 47,000 రూపాయల వరకు కూడా ఉద్యోగ అవకాశాలు తీసుకునేటువంటి ఎంటర్ప్రైనర్స్ నెలకి జీతం
నెలకి జీతం 50,000 వరకు కూడా అరేంజ్ చేసుకునే అవకాశాన్ని మనం చెప్పాం.
నెలకి జీతం 50,000 వరకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు Ambica Emterprises వారు. ఒకవేళ పెట్టుబడి లేదు, ఉద్యోగం కూడా చేయలేని వాళ్ళు, ఐడియా మాత్రం ఉంది చేయాలనే దృఢ సంకల్పం ఉన్న వారికి కూడాను Ambica Emterprises తోడుగా నిలబడి బ్రాంచెస్ ఇచ్చి మరి వాళ్ళ సపోర్ట్ తో ముందుకెళ్ళేలాగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం వాళ్ళ ఊరిలో ప్రైవేట్ లోన్స్ ఇప్పిస్తాం.
లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, సబ్సిడీ కూడా ఉంటుంది.
యూగ్రో ఫైనాన్స్ అనే ప్రైవేట్ లోన్స్ ఉన్నాయి, బజాజ్ ఫైనాన్స్ అనే ప్రైవేట్ లోన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
అలానే బ్యాంకుకి మన సబ్సిడీలు ఇచ్చే అవకాశం కూడా ఉంది.
సబ్సిడీలు కూడా తీసుకునే అమౌంట్లో నుంచి మళ్ళీ ఇంకా సబ్సిడీ ఇప్పించే.
వాళ్ళ దగ్గర అమౌంట్ లేకపోయినా కూడా మన ఫండింగ్ ఇప్పించే ఏర్పాటు కూడా ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది, గవర్నమెంట్ ఫైనాన్స్ ఉంది.
ఓకే
సబ్సిడీ ఉంటే సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
వాళ్ళకి ఫైనాన్స్ అష్యూర్డ్ కూడా మనమే చేపించి ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే రండి.
ప్రాజెక్ట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఎలా మెటీరియల్ మిక్స్ చేయాలి, దానికి R&D ఏంటి, ఎన్ని రోజులు ట్రైనింగ్, మార్కెటింగ్ ఎలా చేసుకుంటే ఎంత డబ్బుల వరకు అరేంజ్ చేసుకోవచ్చు, ఈ విధమైన సలహాలు కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే చేయడం జరుగుతుంది.
ట్రైనింగ్ కూడా. ఓకే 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 రండి. ఓకే, thank you Vikram గారు. సార్, అయితే ఇప్పుడు ఇంకా కొంతమందికి ఉద్యోగం మీదే ఆసక్తి ఉంటుంది. ఆయన ఎంత పరిశ్రమ అనేసరికి ఒకవేళ భయంతో గానో ఏదో అని ఎంతో కొంతమందికి ఇంకా ఉద్యోగం చేయాలని ఉంటుంది.
అవును,
మరి అలాంటి వారికి మీ Ambica Emterprises ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా సార్. అండ్ ఫస్ట్ టర్న్ వచ్చేసరికి మీరే ఒక ఓనర్ గా ఉండి మ్యానుఫాక్చరింగ్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకోవడం. ఆల్రెడీ దాని గురించి నేను మీకు ఎలా చేయాలి ఏంటనేది ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. అండ్ తర్వాత వచ్చేసరికి ఒకవేళ శాలరీ బేసిక్ గానే మీరే ఒక జాబ్ చేయాలనే ఆశ కనుక ఉంటే అండ్ ఈ ఇండస్ట్రీలో మీకు ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేకపోయినా మా అంబికా గ్రూప్ తో కలిసి మీరు ఒక జాబ్ గా ముందుకు వెళ్ళొచ్చు. ఈ ముందుకు వెళ్ళాలంటే అంటే మీరు ఓన్లీ ఆంధ్రానే కాదండి, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక మీరు ఎక్కడైనా ఉండండి, మీకు స్టడీస్, మీ వెనక బ్యాక్గ్రౌండ్ స్టడీస్ ఉన్నా లేకపోయినా జస్ట్ మీకు ఒక 2 వీలర్ బైక్ ఉన్నా చాలు. ఎవ్రీ మంత్ 45,000 కనుక నేను శాలరీ పే చేసి మీకైతే జాబ్ వర్క్ అయితే ఇక్కడ ఉంటుంది. ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఒక్కసారి కాల్ చేయండి. అండ్ మీరు ఏం జాబ్ చేయగలరు, ఫుడ్ ఇండస్ట్రీలో మీరు ఏమేమి సప్లై చేయగలరు, మార్కెటింగ్ ఏం చేయగలరు, ప్రతి ఒక్కటి టు బి ట్రైనింగ్ నా తరపు నుంచే ఉంటుంది.
ఓకేనండి, సూపర్ అండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఫస్ట్ ప్రయారిటీ అయితే business కి ఇవ్వండి, ఎందుకంటే త్వరగా success అవ్వచ్చు అండ్ త్వరగా మీరు జీవితంలో స్థిరపడాలంటే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా business కి ఇవ్వండి.
Yes
ఎందుకంటే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, అదేవిధంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఎలా మెలగాలటువంటి మెలకువలన్నింటినీ కూడా దాదాపుగా 12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి Ambica Emterprises నుంచి అజయ్ గారు మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఇంకా ఎవరైనా ఉద్యోగం చేయాలి అనుకుంటే నిరుద్యోగులు ఎవరైనా ఉంటే కనుక వారందరూ కూడా ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి అజయ్ గారి నెంబర్ సంప్రదించండి. ఉద్యోగ అవకాశాలు అంటే దాదాపుగా మీకు 47,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా Ambica Emterprises ఉన్నాయండి. ఎవరైనా సంప్రదించాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి సంప్రదించండి. So thank you so much అండి అజయ్ గారు. మొత్తానికి మీ విలువైన సమయాన్ని కేటాయించి మన ప్రజలందరికీ కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు.
sir, thank you sir. తప్పకుండా sir.
సో ఇలాగే జీవితంలో ఇంకా ముందుకెళ్ళాలని, మీరు ఇంకా అభివృద్ధి చెందుతూ తోటి వారికి ఎలాగే హెల్ప్ చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir, thank you so much.
Thank you sir, thank you so much sir.